అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండం గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చివరి లైన్ అండి. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను అని చెప్తున్నాడు. హేబెలును అతని అర్పణను యెహోవా లక్ష్యపెట్టాడు. మరి మన అర్పణను మనల్ని దేవుడు లక్ష్య పెడుతున్నాడా? లక్ష్య పెట్టే విధంగా మనము ఇస్తున్నామా? జీవిస్తున్నామా? అసలు అర్పణ అంటే ఏంటి? ఏం అర్పిస్తున్నాం దేవునికి? ప్రతివారం ఆదివారం రోజు మందిరానికి వెళ్ళి ఎంతో కొంత కానుకగా ఇస్తున్నాము, అదే అర్పణ. లేదా నెల మొదట్లో ఉద్యోగం చేసే వాళ్ళైతే దశంభాగం అంటూ సనుగుకుంటూనే తప్పదన్నట్లుగా ఇస్తూ కానుకగా ఇస్తూ ఉంటారు, అదే అర్పణ. కొంతమంది నెల మొదట్లోనే ఎంతో కొంత దశంభాగం కూడా కాకుండా దాంట్లో కూడా కటింగ్లు చేసేసి దేవునికి కానుకగా ఇస్తూ ఉంటారు, అదే అర్పణ. అదే అర్పణ అయితే ఇక్కడ కయీను అర్పణ కూడా దేవుడు అంగీకరించాలి కదా. మరి కయీను అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదు? హేబెలు అంగీక హేబెలు అర్పణ మాత్రమే ఎందుకు అంగీకరించాడు? ఇక్కడ అంటారేమో, హేబెలు శ్రేష్టమైన వాటిని మొదటి ఫలాన్ని ఇచ్చారు, అందుకే అంగీకరించాడు అనేసి. నిజమే, హేబెలు శ్రేష్టమైన వాటిని మొదటి ఫలాలని దేవునికి అప్పగించాడు, అర్పణగా ఇచ్చాడు, కాబట్టి అంగీకరించబడింది. అది మంచి విషయమే. కయీను శ్రేష్టమైన వాటిని మొదటి ఫలాన్ని ఇవ్వలేదు కాబట్టి కయీను అర్పణ అంగీకరించబడలేదు. ఇది ఒక విషయం మనము గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం పాటించవలసిన విషయం. సరే, మొదటి ఫలాన్ని ఇస్తున్నావు, శ్రేష్టమైన ఫలాన్ని ఇస్తున్నావు, అయినా కూడా నీ అర్పణ అంగీకరించబడిందని నువ్వు అనుకుంటున్నావా? మన అర్పణ అంగీకారయోగ్యంగా ఉందని నేను అనుకుంటున్నావా? ఒక్కసారి ఈ వాక్యాన్ని మనం గమనిస్తే ఇక్కడ దేవుడైన యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టాడు. హేబెలును అంటే మొదటగా ఎవరిని లక్ష్యపెట్టాడు? హేబెలును లక్ష్యపెట్టాడు. మొదటగా హేబెలును లక్ష్యపెట్టి ఆ తర్వాత అతనిచ్చే అర్పణను లక్ష్యపెట్టాడు. అంటే మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, మనం ఇచ్చేటటువంటి అర్పణ కంటే ముఖ్యంగా మనము దేవునికి అర్పణగా ఆమోదయోగ్యంగా ఉండడం ముఖ్యం. మనల్ని మనము సజీవయాగంగా ఆయనకి అప్పగించుకోవాలి. ముందు నువ్వు దేవునికి అంగీకారంగా ఉంటే ఆ తర్వాత నువ్వు ఇచ్చేటటువంటి అర్పణ ఏదైనా కూడా ఆయన అంగీకరిస్తాడు.
మనం సరిగా లేకుండా, మనము దేవునికి అంగీకార యోగ్యంగా జీవించకుండా, మనము ఎన్ని అర్పణలు ఇచ్చినా కానీ, ఎన్ని కానుకలు చెల్లించినా, ఎంత చేసినా కూడా అది దేవుడు ఏమాత్రము లెక్కించడు. అది కౌంట్లోకి రాదు, అసలు అంగీకరించడు. కాబట్టి మనము దేవునికి అంగీకారయోగ్యంగా ఉండాలి. దేవుడు హేబెలును అంగీకరించాడు, అతని అర్పణను లక్ష్యముంచాడు. హేబెలు దేవునికి ఇష్టడుగా జీవించాడు. అందుకే అతనికి అతని యొక్క అర్పణ అంగీకరించబడింది. కేవలం శ్రేష్టమైన వాటినే ఇచ్చాడు, మొదటి ఫలాలను మాత్రమే ఇచ్చినంత మాత్రాన దేవుడు హేబెలును అంగీకరించలేదు. తనకిష్టంగా ఉన్నాడు కాబట్టి అంగీకరించాడు. ఈ విషయాన్ని మనందరము గమనించవలసి ఉంది. నువ్వు నేను ఈరోజు మనము దేవునికి అర్పణగా ఏమి ఇస్తున్నాము? ఆయనకు అంగీకారయోగ్యంగా మన జీవితం ఉందా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏ విధంగా అంగీకారయోగ్యంగా ఉండాలి? మనకు దేవుడు ఇచ్చినట్టు ఎన్నో, మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తే పది ఆజ్ఞలు ఉంటాయి. ఆ పది ఆజ్ఞలు నువ్వు పాటించుతున్నావా? పది ఆజ్ఞలు పక్కన పెడితే నూతన నిబంధన గ్రంథంలో ఈ పది ఆజ్ఞలన్నీ కూడా రెండు ఆజ్ఞల్లోనే నిమిత్తమై నిక్షిప్తమై ఉన్నాయి అని చెప్పేసి చెప్తాడు. ఒకటి, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించడం. ఇంకొకటి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడం. ఈ రెండు చేస్తే చాలు, మనం దేవునికి అంగీకారయోగ్యంగా ఉంటాం. మనం దేవునికి అంగీకారయోగ్యంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? మనం ఇచ్చే ప్రతి అర్పణ కూడా దేవునికి అంగీకారయోగ్యంగా ఉంటుంది. దేవునికి ఇష్టంగా ఉంటూ మన చేతుల ద్వారా ఒక్క రూపాయి ఇచ్చినా కూడా అది ఎంతగానో ఆశీర్వదించబడుతుంది. మీరు గమనిస్తే బీద విధవరాలు గురించి మనందరికీ తెలిసిందే. ఆమె ఏం చేసింది? తనకున్నదంతటిలో ఇచ్చేసింది. ఆమె అందుకే కొనియాడబడింది. బైబిల్ గ్రంథంలో ఆమె రాయబ ఆమె గురించి రాయబడింది. ఆమె అంగీకారయోగ్యంగా ఉంది. అలాగే అందుకే ఆమె ఇచ్చిన అర్పణ కూడా అంగీకారయోగ్యంగా ఉంది. ఈరోజు నువ్వు నేను దేవునికి సజీవ యాగంగా మనల్ని మనం అప్పగించుకోవాలి. మనల్ని మనం ఆయనకి సజీవ యాగంగా అప్పగించుకున్నప్పుడు మనల్ని ఆయన స్వరూపంలోకి మారుస్తాడు. మనం ఆయనకి అవకాశం ఇవ్వాలి. మరి ఈ సమయంలో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటూ మనము దేవునికి అంగీకారయోగ్యంగా, అలాగే మనల్ని మన అర్పణని రెండింటిని కూడా దేవుడు లక్ష్యపెట్టే విధంగా మన జీవితాలని మార్చుకుందాం. మోకరించి అడుగుదాం, దేవా నన్ను నేను ఇచ్చేటటువంటి అర్పణని ముందుగా నన్ను అంగీకరించు, అలాగే నా అర్పణను కూడా అంగీకరించి నన్ను నా కుటుంబాన్ని దీవించండి ప్రభువా అని చెప్పేసి మోకరించి ఆయన పాదాలు పడి ఆయన పాదాల మీద పడి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
కృపగల దేవా, కనికరము గల దేవా, స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈరోజు చక్కటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. నాయనా, మీరు హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టారు ప్రభువా. అదేవిధంగా మమ్మల్ని మా అర్పణల్ని లక్ష్యపెట్టే విధంగా మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. మీకు అంగీకార యోగ్యంగా, మీకు ఇష్టమైన బిడ్డలుగా మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. మా మార్గములను సరళం చేయడమే కాకుండా మా తలంపులను కూడా పరిశుద్ధపరిచి మీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మీ ఆజ్ఞల అనుసారంగా మేము నడుచుకునేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని నజరేయుడైనటువంటి యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.